నమస్తే అండి, నేను doctor Balaga Revanth, Revive Plus Hospital, Motinagar, Hyderabad. నేను orthopedic trauma and joint replacement surgeon. మనం ఈరోజు చాలా కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ తెలుసుకుందాము. మోకాళ్ళ నొప్పులు. మోకాళ్ళ నొప్పులు అనగానే మనం అందరం పెద్దవాళ్ళలో వస్తాయనుకుంటాము, కానీ ఈ మధ్యకాలంలో యంగ్ వాళ్ళలో కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకు మేబీ అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్, ఎక్కువ యాక్టివిటీ లేకపోవడం, ఎక్కువ కూర్చొని పనిచేయడము, లేదా స్పోర్ట్స్ ఇంజరీస్ కానీ, లేదా ఇంప్రాపర్ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు ఇంప్రాపర్ టెక్నిక్స్లో చేయడం వల్ల కానీ, వీటి వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. మనం కామన్గా చూసేది ఆస్టియోఆర్థరైటిస్ అంటాము, అంటే కీళ్ళ అరుగుదల. ఇది వయసున్న వాళ్ళలో వస్తూ ఉంటుంది. కొంచెం ఈ మధ్యకాలంలో ఒబిసిటీ అంటే బరువు ఎక్కువ ఉన్నప్పుడు మోకాళ్ళ మీద లోడ్ పడి అది కూడా ఒక కారణం అవుతూ ఉంటుంది మనకి నొప్పులు రావడానికి. సో మనకి మనం ఎర్లీ స్టేజెస్లోనే తెలుసుకుంటే మనం దాన్ని అవాయిడ్ చేయడానికి లేదా తగ్గించడానికి ఇంకా లేదా ఎక్కువ ప్రోగ్రెస్ కాకుండా చేయవచ్చు. మనకి నొప్పులు మోకాళ్ళలో ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఏం రావచ్చు అంటే, నడుస్తున్నప్పుడు కొన్నిసార్లు కొంతమందిలో సౌండ్స్ లాగా వినిపిస్తాయి, లేదా కొంచెం ఒక జర్క్ సెన్సేషన్ లాగా రావచ్చు మోకాళ్ళలో. ఇట్లా మనం ఇట్లాంటివి వచ్చినప్పుడు మనము డాక్టర్ని కన్సల్ట్ అయితే మనం ఒకసారి ఎగ్జామిన్ చేసి ఏమైనా పరీక్షలు అంటే ఎక్స్రేస్ అట్లాంటివి చేసి చూసి ఏమైనా తెలిస్తే మనము దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఒకవేళ అరుగుదల ఉంది అంటే మన అరుగుదలలో స్టేజెస్ అంటూ ఉంటాయి, ఫోర్ స్టేజెస్ ఉంటాయి. మనము స్టార్టింగ్ స్టేజెస్లో ఎక్సర్సైజ్ తోటి, మెడిసిన్స్ తోటి, కొన్ని activity modifications, life style modifications చేసుకుంటే బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అంటే ఏం మోడిఫికేషన్స్ అంటే ఎక్కువ మెట్లు ఎక్కడం, దిగడం ఇవి తగ్గించుకోవాల్సి ఉంటుంది, లేదా కింద కూర్చోవడం అనేది మానేయాల్సి ఉంటుంది. ఇంకొకటి మనం వెస్ట్రన్ స్టైల్ వాడి టాయిలెట్స్ వాడితే చాలా బెటర్ ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తూ ఉంటుంది మనకి. లేదా మనకు ఒకవేళ మనం లిగమెంట్ ఇంజరీస్ అయినాయి మోకాళ్ళలో, లేదా మెనిస్కై అని కుషన్స్ లాగా కొన్ని ఉంటాయి నీ జాయింట్లో, వాటికి ఏమైనా ఇంజరీ అయ్యింది, దానివల్ల ఏమైనా నొప్పులు వస్తున్నాయి అంటే మనము దానికోసం సర్జరీస్ చేయొచ్చు. మనకి మోకాళ్ళ నొప్పులు స్టేజ్ త్రీ, స్టేజ్ ఫోర్లో ఉన్నాయి అనుకున్నప్పుడు మందులు అంతగా పనిచేయవు. అట్లాంటప్పుడు మనకి లాస్ట్ ఆప్షన్ కింద నీ రీప్లేస్మెంట్ సర్జరీ అంటే మోకాలు మార్పిడి సర్జరీ అనేది చేయాల్సి ఉంటుంది. మనకి ఎప్పుడైనా సర్జరీ అనేది మనకి లాస్ట్ ఆప్షన్లోనే ఉంటుంది. మనకి రివైవ్ ప్లస్ హాస్పిటల్లో ఇవన్నీ సర్జరీస్ మనం చేస్తాము. కీళ్ళ మార్పిడి ఆపరేషన్ కానీ, లిగమెంట్ ఇంజరీస్కి ఆర్థ్రోస్కోపిక్ సర్జరీస్ అంటే కీ హోల్ సర్జరీస్ ద్వారా, అంటే ఒక వన్ సెంటీమీటర్ అన్న చిన్న ఘాట్లు పెట్టేసి మనం లోపల కెమెరా పంపించి మనం సర్జరీస్ చేస్తాము. ఇవన్నీ తర్వాత మనకి నొప్పులు అనేవి తగ్గుతూ ఉంటాయి. ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంది ఏంటిది అంటే, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి మనకి డైలీ చేయడానికి, డైలీ పనులు చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది, మెట్లు ఎక్కడము దిగడం ఇబ్బంది అవుతుంది, లేదా కూర్చుంటున్నప్పుడు నొప్పులు వస్తున్నాయి, మనకి రొటీన్గా చేసే పనులకి ఇబ్బంది అవుతున్నాయి అన్నప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ అయితే మనం ఎర్లీ స్టేజెస్లో మనకి అది ప్రోగ్రెస్ కాకుండా చూసుకోవడానికి ఉంటుంది అనేది తెలియదలుచుకున్నాను ఈ వీడియోతో.